ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా, కొత్త సంవత్సరం అంతా కూడా మీ జీవితంలో సకల ఐశ్వర్య భోగభాగ్యాలు కలగాలి అని, సమస్త కోరికలు నెరవేరాలని, ఉన్నతమైన స్థాయిలోకి మీరందరూ వెళ్ళాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అయితే ఈ 2026వ సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. ముఖ్యంగా ఏమిటంటే గనక ఈ 2026 జనవరి నుండి 2026 డిసెంబర్ వరకు కూడా గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి, దాన్ని బట్టి కదా మనకు మొత్తం ఈ యొక్క జాతకం ఆధారపడి ఉంటుంది. అందుచేత గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయో ముందర తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే గురుడు జనవరి అంటే ముఖ్యంగా జనవరి నుంచి జూన్ దాకా కూడా 1వ తారీఖు వరకు కూడా మిథునంలో ఉంటాడు. తర్వాత కర్కాటకంలో ప్రవేశం చేస్తాడు. ఎందుకంటే ప్రధానమైనటువంటివి ఎక్కువగా మారేటటువంటి గ్రహాలు ఏమిటంటే గనక గురుడు, శని, రాహువు, కేతు అనేటటువంటివి లాంగ్ టర్మ్ ప్లానెట్స్. అందుచేత ప్రధానంగా వాటిని ఉద్దేశించి ప్రధానంగా ఎక్కువగా మనం ఈ ఫలితాలను చెప్పుకుంటాం. కాబట్టి గురుడు ముఖ్యంగా మళ్ళా జూన్ 2వ తారీఖు నుండి అక్టోబర్ 30 తారీఖు వరకు కూడా కర్కాటకంలో ఉండి తర్వాత సింహంలోకి ప్రవేశిస్తున్నాడు గురుడు. అలాగే శని ఏం చేస్తున్నాడు, శని ఎక్కడ ఉంటున్నాడు అంటే గనుక ఈ సంవత్సరం అంతా ఇంకా మీనాలోనే ఉంటాడు. పెద్ద ఈ సంవత్సరం మార్పు లేదు శనిలో. అయితే రాహువు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా కుంభంలో ఉంటాడు. తర్వాత మళ్ళీ తిరిగి మకరంలోకి ప్రవేశం చేస్తాడు. కేతువు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా సింహంలో ఉంటాడు. తర్వాత మళ్ళీ కర్కాటకంలోకి ప్రవేశం చేస్తాడు. మిగతా రవి కానీ లేకపోతే కుజుడు కానీ ఇవన్నీ కూడా నెలకు 45 రోజులు ఎలా మారిపోతూ ఉంటారు. చంద్రుడు అయితే 2.5 రోజులకు ఒకసారి మారిపోతూ ఉంటాడు. కాబట్టి ఏ రకంగా చూసుకున్నా ప్రధానమైనటువంటి గ్రహాలు గోచార రీత్యా ఈ మార్పులు చేర్పులు ఈ రకంగా ఉన్న కారణం చేత, ఈ గోచార గ్రహగతుల కారణం చేత అసలు ద్వాదశ రాశుల వారికి కూడా నూతన సంవత్సరం ఎలా ఉండబోతుంది అనే సంపూర్ణ విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు.
అయితే ఈ రకమైనటువంటి గ్రహస్థితిని పరిశీలించినట్లు అయితే గనక ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి 2026 నూతన సంవత్సరంలో జనవరి నుండి డిసెంబర్ దాకా ఈ సంవత్సరం అంతా కూడా కొంచెం మిశ్రమ ఫలితాలే కనబడుతున్నాయి. మీకు కూడా అయితే అనుకున్నది మాత్రం బాగా సాధిస్తారు, బాగా కఠినంగా శ్రమిస్తారు, అందాన్ని ఇష్టపడతారు, భోగపరమైన వస్తువులు కొంటారు, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, ఆన్లైన్ షాపింగ్లు చేస్తారు, ఇష్టమైన ప్రదేశాలు తిరుగుతారు, ప్రేమించిన వాళ్ళతో కలుస్తారు, ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి, ప్రేమించిన వ్యక్తితో స్నేహపూర్వకంగా మెదులుతారు, అందానికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు, ఆరోగ్యానికి, వ్యాయామానికి, ఆహార నియమాలు పాటించడానికి, శారీరక సౌష్టికాన్ని, శారీరక సౌందర్యాన్ని ఎక్కువ ప్రాధాన్యత అనేది మాత్రం ఖచ్చితంగా ఇస్తారని చెప్పవచ్చు. ముఖ్యంగా భోగాలకు అంటే ఇష్టమైన ఆహార పదార్థాలు తినడం, భోగాన్ని అనుభవించడం, సుఖాన్ని అనుభవించడం, వీటి పట్ల ఆసక్తి మాత్రం మీకు బాగా పెరుగుతుంది. అయితే శారీరక సౌఖ్యము, అలాగే కొత్త నిర్ణయాలు తీసుకోవడం, అలాగే జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి పెట్టుబడులు పెట్టడం మీకు లభిస్తుంది అని చెప్పవచ్చు. స్త్రీలకు కూడా సౌందర్యం పట్ల ఆసక్తి, ధనపరమైనటువంటి ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే ప్రయోగాత్మకంగా ఆలోచించడం కానీ, ప్రయోగాలు చేయడం కానీ, నిర్ణయాలు తీసుకోవడం కానీ మీకు బాగా లాభిస్తుంది, కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. నమ్మక ద్రోహాలు ఉన్నాయి, జాగ్రత్త. నరదిష్టి కూడా బాగా ఎక్కువగా ఉంది, జాగ్రత్త. ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి, వ్యామోహాలకు దూరంగా ఉండండి, అలాగే శత్రువులకు దూరంగా ఉండండి, వ్యసనాలకి వాటికి ఇంకా దూరంగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు లేదా నడిపేటప్పుడు, వాహనాలు నడిపేటప్పుడు ఎక్కువ స్పీడ్గా వాహనాలను నడపకండి, ప్రమాదాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే మీరు తీసుకునే నిర్ణయాలు కానీ లేదా ఆర్థిక లావాదేవీలు కానీ బాగా సజావుగా సాగుతాయి. అప్పులు తీర్చడం కానీ, కొత్త రుణాలు తీసుకోవడం కానీ, వ్యాపారాలు పెట్టడం కానీ, ఇండస్ట్రీలు, ఫ్యాక్టరీలు పెట్టడం కానీ లేదా వాటికి సంబంధించిన అనుమతుల విషయంలో కానీ చాలా అనుకూలమైన వాతావరణం కనబడుతుంది. అలాగే ఎంతటి కష్టమైనా, ఎంతటి సమస్య అయినా సరే తెలివితేటలతోటి, సామర్థ్యంతో వాటి నుండి బయటపడగలుగుతారు. అలాగే చూడటానికి ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉండడం, చక్కని వాక్పటిమ, అందరినీ ఆకర్షించుకునేలా మాట్లాడడం, అలాగే ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవడం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగడంతో పాటుగా మీరు నిరంతరం ఏదో ఒక రకంగా ఎదగాలని మాత్రం ఆశపడతారు. దాంపత్య జీవితంలో భార్యాభర్తల మధ్య ఉండే సమస్యలు చాలా శాతం తగ్గుతాయి. కుటుంబపరమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. పరోపకార స్వభావం, ఎవరికైనా సరే సహాయ సహకారాలు కూడా బాగా అందిస్తారు అని చెప్పవచ్చు. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి లాభాలు, అందరితోటి మిత్రత్వం కలిగి ఉండడం, స్త్రీలకు సంతానంతో కుటుంబంతో సఖ్యత పెరగడంతో పాటుకు కర్తవ్య భావం, పనిభావం బాగా పెరుగుతుంది అని చెప్పొచ్చు. మీరు కొనాలనుకున్న గృహం కానీ, కొనాలనుకున్న స్థలం కానీ, పొలం కానీ కొనడానికి చక్కని ధనం లభించడం కానీ, అవకాశాలు రావడం కానీ జరుగుతుంది. గృహం లేని వారికి గృహలబ్ధి అయితే ఖచ్చితంగా కనబడుతుంది. చురుకుతనము, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతాయి. మనసులో ఉండేటటువంటి కష్ట సుఖాలు ప్రేమించిన వాళ్ళతో పంచుకోగలుగుతారు. జీవితాన్ని మలుపు తిప్పే నిర్ణయాలు అయితే తీసుకోగలుగుతారు. విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారికి చక్కని అవకాశాలు అయితే రాబోతున్నాయి అని చెప్పవచ్చు. అలాగే తెలివితేటలతో కూడుకున్నటువంటి పెట్టుబడులు పెట్టడం లేదా మంచి నిర్ణయాలు తీసుకోవడం బాగా కలిసి వస్తుంది. కొత్త వారితోటి తొందరగా సంబంధ బాంధవ్యాలు పెంచుకోగలుగుతారు. అలాగే ఎదుటివారు మిమ్మల్ని ఇష్టపడేలా వ్యవహరిస్తారని చెప్పవచ్చు. గృహంలో సౌఖ్యం కనబడుతుంది. ఎక్కువ సమయం కుటుంబంతో గడపడానికి బాగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పవచ్చు. మనసులో ఉండేటటువంటి భావాలన్నీ కూడా ప్రేమించిన వాళ్ళతోటి పంచుకుని ప్రేమికుల మధ్య సఖ్యత పెరిగి వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఇంట్లో ఎవరైనా సరే మీ పెళ్ళికి ఒప్పుకోలేకపోయినా కూడా మీరు చాలా కూర్చోబెట్టి మాట్లాడగలిగి ఒప్పించగలిగే ప్రయత్నాలు చేస్తారని చెప్పవచ్చు. అర్థం కాని సబ్జెక్టుల పట్ల కూడా మీకు బాగా ఎక్కువ కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంది. మాట తీరు అద్భుతమైన మాట తీరు, ఎవరైనా పిరికి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళని ఏదైనా చేసి చేయగలిగే ధైర్యవంతులుగా తయారు చేసే అంత మాట తీరు మీరు రాబోతుందని చెప్పవచ్చు. కోపతాప ఉద్రేకాలన్నీ చాలా శాతం తగ్గుతాయి. చాలా రకాల సమస్యలు పరిష్కారం చేసుకోగలుగుతారు.
భవిష్యత్తు గురించి కూడా బాగా నిర్ణయాలు తీసుకోగలుగుతారని చెప్పవచ్చు. అధిక మొత్తంలో డబ్బులు సంపాదించుకోగలుగుతారు. విద్యార్థులు కూడా కాలేజీలో కానీ స్కూల్లో కానీ కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంది. పోటీతత్వం బాగా పెరుగుతుంది. పరీక్షలో ఉత్తీర్ణత కనబడుతుంది. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగపరంగా అభివృద్ధి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, స్థాన బదిలీలు ఖచ్చితంగా కనబడుతున్నాయి. ఆత్మస్థైర్యం బాగా పెరుగుతుంది. ఉద్యోగ సమస్యలు పరిష్కారం అవుతాయి. స్త్రీలకు కూడా సంతానంతో సంతోషము, కుటుంబంతో ఆనందము, విందు వినోద సౌఖ్యము, వస్తుప్రాప్తి, పుట్టింటి నుంచి శుభాలు వినే అవకాశాలతో పాటుగా విభిన్నంగా ఉండడానికి, ప్రత్యేకంగా ఆలోచించడానికి, ప్రత్యేకంగా పనిచేయడానికి ఆసక్తిని చూపిస్తారు. అందరినీ ఆకర్షించుకునే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేయగలుగుతారు స్త్రీలు. ఇక వ్యాపారస్తులు కూడా వ్యాపారపరంగా అధిక లాభాలు కనబడుతున్నాయి. తక్కువ పెట్టుబడులు పెట్టి ఎక్కువ లాభాలు ఎలా పొందాలి అనే ఆలోచనలు బాగా చేయగలుగుతారు. అలాగే అన్ని రంగాల వారికి కూడా వ్యాపారపరంగా నిర్ణయాలు బాగుంటాయి, పెట్టుబడులు బాగుంటాయి, వృద్ధి బాగుంటుంది, డబ్బు సంపాదన కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే ఈ సంవత్సరం మీరు చేసుకోవాల్సినటువంటి గ్రహ దోష పరిహారాలు ఏమిటి, దేన్ని చేసుకుంటే మీకు బాగుంటుంది అనేది మీకు తెలియజేయడం జరుగుతుంది. పరిహారము: నవగ్రహ శాంతి మంత్రం పఠించడం మరియు లక్ష్మీ కుబేర పూజ చేయడం మీకు శ్రేయోదాయకంగా ఉంటుంది. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.